అందరూ ఊహించిండేదే జరిగిందేది. ఏం జరిగిందిరా అంటే, ఫస్ట్ డే అసెంబ్లీ ప్రమాణ స్వీకారం ఉంటుంది కాబట్టి అందరూ కూడా అటెండ్ అయ్యారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పదకొండు మంది ఎమ్మెల్యేలు. ఏదైతే రెండవ రోజు ఉంటుందో ఆ రెండవ రోజుకి పదకొండు మంది ఒకేసారి డుమ్మా అయితే కొట్టారు. ఇదేదో కాలేజీలో మాస్ బంక్ లాగా పదకొండు మంది ఎమ్మెల్యేలు కలిసి మాట్లాడుకొని మాస్ బంక్ అయితే కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఇదిలా ఉంటే జగన్ ఒక వ్యక్తిగత జీవితం తెలిసిన వాళ్ళు పక్కనున్న వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలే ఇలా అనుకుంటున్నారంట. జగన్ గారికి భారీ ఈ అవమానం అయితే జరిగింది. రాష్ట్ర ప్రజలు ఇలాంటి డిజాస్టర్ విజయాన్ని అపజయాన్ని అయితే ఇచ్చారు. సో దానివల్ల ఆయన అయితే చాలా డిప్ డిప్రెషన్కి గురయ్యారంట. సో ఆయన అయితే అసెంబ్లీలోకి పోకపోవచ్చని వాళ్ళు అసెంబ్లీ సీఎం ప్రమాణ స్వీకారం కాకముందే ఆయన అయితే చెప్పినట్టు జరుగుతుంది. అయితే ఇదిలా చూసుకుంటే ఇంకా దా రానున్న ఐదు సంవత్సరాలలో ఇంకా ప్రతిపక్షమే లేని అసెంబ్లీగా ఏపీ అసెంబ్లీ అయితే మారబోతుందా అంటే అవుననే అనే అనాలి అనమాట. నిజానికి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో భారీ ఓటమి చవి చూశారు. ఇరవై మూడు ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. అందులో కూడా వంశీ లాంటి వాళ్ళు వెళ్ళిపోయినప్పటికీ కూడా ప్రజలు ఇచ్చిన ప్రతిపక్ష హోదాని కాపాడుకుంటూ ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నల వర్షం అయితే కురిపించారు. కానీ అక్కడున్న ప్రభుత్వం ప్రజల సమస్యలను పట్టించుకోకుండా ఆయననైతే ఎక్కిరించడానికే సరిపోయింది. ఆయన ఓటమిని డిస్కస్ చేయడానికే సరిపోయింది. మళ్ళీ పంతొమ్మిది ప పదకొండుతో సరిపెట్టుకున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమీ చేయలేదా? అసెంబ్లీకి వచ్చి కూడా నిజంగా వేస్టా? జగన్ అన్నది నిజమేనా అంటే అది నిజం కాదు. ఎందుకంటే అసెంబ్లీలో ప్రజల సమస్యలపైన చర్చలు జరగాలి. ఆ చర్చలు ఎలా జరుగుతాయి అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైం వస్తుందన్నమాట. ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ వర్షన్ని అయితే చెప్పాలి. ఆమోదించిన బిల్లులు ఉంటాయి. సో వాటికి సంబంధించినవి కూడా వీళ్ళు వర్షన్ అయితే చెప్పాలి. సో అలా ప్రజల్లోకి వీళ్ళ వర్షన్, ప్రజలకి వీళ్ళు ఏం చేయాలనుకున్నారు, వీళ్ళ బ్రెయిన్లో ఏముందనేది అయితే అందరికీ తెలుస్తుంది. ఇలా డుమ్మాలు కొట్టుకుంటూ పోతూ ఉంటే అసెంబ్లీలో ప్రజల సమస్యలు అయితే చర్చకు రావు. ఇంకా only one version, government side version మాత్రమే ప్రజలకి వెళ్తూ ఉంటాయన్నమాట.